గాలిపటం ఎగరాలంటే అందరికీ మంచిది చేయాలన్న ఒక లక్ష్యంతో ఎగురుతుంది కనుక దానికి ఒక దారంలా మేముంటే దానికి ఆధారం మీరుగా నిలబడినందుకు మీ మీకు మీ సంస్థ సంస్థ ప్రతి ఒక్కరికి పేరు పేరున telanganareporter పక్ష.
కరీంనగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చాకుంట గ్రామంలో ప్రధానోపాధ్యాయుడిగా తిరుమల్ విజ్ఞప్తితో విద్యార్థుల మధ్యాహ్న భోజనంకు PRIYA MILK సంస్థ డైరెక్టర్ రామ్మోహన్ రావు సహకారం. కరీంనగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చాకుంట గ్రామంలో ప్రధానోపాధ్యాయుడిగా తిరుమల్ తన విధులు నిర్వర్తిస్తూ అభివృద్ధికి నోచుకొని పాఠశాలను తన శిష్యులు ఉన్నత స్థానంలో ఉన్న వారి సహకారంతో విద్యార్థులకు ఉత్తమ బోధనను అందించేందుకు కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో గతంలో కరీంనగర్కు చెందిన PRIYA MILK సంస్థ డైరెక్టర్ రామ్మోహన్ రావు ప్రధానోపాధ్యాయుడు కలికోట తిరుమల చేస్తున్న కృషికి సపోర్టుగా నిలుస్తున్నారు. ఈ నేపథ్యంలో కరీంనగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చాకుంట విద్యార్థుల మధ్యాహ్న భోజనంలోకి పౌష్టికరమైన పెరుగును ప్రతిరోజు అందించేందుకు తమ సంస్థ అయినటువంటి PRIYA MILK సంస్థ డైరెక్టర్ రామ్మోహన్ రావు ముందుకు వచ్చారు. ప్రతి నిత్యం పాఠశాల విద్యార్థుల కోసం రామ్మోహన్ రావు అందించే రెండు లీటర్ల పెరుగును ఇవ్వడానికి ముందుకు రావడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు, ఉపాధ్యాయ బృందం PRIYA MILK సంస్థ డైరెక్టర్ రామ్మోహన్ రావుకు మరియు పాఠశాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న ప్రధానోపాధ్యాయుడు కలికోట తిరుమలకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అంతేకాకుండా ప్రధానోపాధ్యాయుడు తిరుమల సూచించిన పేద విద్యార్థులకు మెడిసిన్, ఇంజనీరింగ్ చదవాలనుకున్న అర్హులైన ఎందరో పేద విద్యార్థులకు Rammohan Rao PRIYA MILK managing director మరియు Rao's brothers chit funds trust ద్వారా పూర్తి స్థాయిలో వారి చదువుకు పూర్తయ్యే వరకు అన్ని ఖర్చులు వారే భరిస్తున్నారు. ఈ సందర్భంలో PRIYA MILK managing director Rammohan Rao మాట్లాడుతూ అన్ని దానాల్లో విద్యాదానం గొప్పదని నానుడితో తాము పేద విద్యార్థులకు అందిస్తున్న సాయం తమ అదృష్టమన్నారు. తమకు ఈ అవకాశం కల్పిస్తున్న తిరుమలకు మరియు మంచి కార్యక్రమాలను సమాజం ముందుకు తీసుకువెళ్తూ మరింత బాధ్యతను పెంచుతున్న telanganareporter editor Sircilla శ్రీనివాస్కి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. చంద్రునికో నూలుపోగుల తమ PRIYA MILK సంస్థ అందిస్తున్న సహకారంతో ఎందరో విద్యార్థులు ఎదగాలని, సమాజం బాగుండాలని తమ సంస్థ కోరుకుంటుందని రామ్మోహన్ రావు ఈ సందర్భంగా వెల్లడించారు.
సంవత్సరాల నుంచి పరిచయము. జనరల్గా వారు ఉన్న స్కూళ్ళలో చేసినప్పుడు అక్కడ పిల్లలకు కానీ స్కూల్కి కానీ డెవలప్మెంట్కి మనల్ని అంటే యూనిటీగా చేసి దాన్ని డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నిస్తుంటారు. నేను ఒకసారి ఏం చెప్పానంటే, ఇవన్నీ చేస్తున్న సరే కానీ మేము ఒక అమ్మాయి కానీ అబ్బాయిని కానీ ఇట్లాంటి వాళ్ళని మేము అడాప్ట్ చేసుకుని స్పాన్సర్ చేస్తాం ఎడ్యుకేషన్ మెరిట్ స్టూడెంట్ ఉంటే అనే ఉద్దేశం ఒక వన్ టూ టైమ్స్ డిస్కస్ చేయడం జరిగింది. తిరుమల గారు నన్ను నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అప్రోచ్ కావడం జరిగింది. మేము కాదు మీరు సాయం చేసినట్టు అవుతుంది, ఎందుకంటే మీరు ముందుకు తీసుకురాకపోతే మేము వాళ్ళకి మాకు కూడా ముందుకు రాకపోతుండే, అందుకు మీరే దీనికి ప్రోత్సహించినట్టు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. Thank you.
Rammohan Rao గారు చాలా సంతోషం.
మీరు మాకు గత పది సంవత్సరాల నుంచి, పది కాదు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చాలా పరిచయం. అప్పుడు ధన్గర్వాడి పాఠశాల లోపల కూడా మీరు పనిచేసినప్పుడు మీరు రోటరీ క్లబ్ నుంచి కదా, రోటరీ క్లబ్ రోటరీ క్లబ్ నుంచి ఆ పాఠశాల అభివృద్ధి లోపల మీరు పాలు పంచుకున్నారు.
రోటరీ క్లబ్ నుంచి చేసాం.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు సార్ మీరు మా వెంట ఎందుకుంటున్నారో నాకు అర్థం కాదు. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి కోపాలు వేసినా కానీ మళ్ళీ కన్విన్స్ అవుతుంటారు.
మీరు మీరు చేసే సోషల్ సర్వీసెస్కి ఇంప్రెస్ అయ్యి మేము కూడా మీకు తోడున్నామని ధైర్యం చెప్పుకుంటూ మీకు సహాయం చేసుకుంటూ మాకు వీలైనంత మటుకు సహాయం చేసుకుంటూ మీకు సపోర్ట్ చేస్తున్నాము. మీరు చేసే పనులకు సంతోషంగా మేము కూడా.
సార్ నేను చేసేది అనుకోను సోషల్ సర్వీస్ అనుకోను, వృత్తిలో ఒక భాగం అనుకుంటాను. నేను టీచర్గా కాబట్టి ఒక హెడ్ మాస్టర్గా నేను ఒక భాగంగా నేను చేస్తున్నాను. నేను
మీరు అట్లా భాగంగా అంటే అందరు టీచర్లు చేయట్లేదు కదండి.
ఓకే సార్,
దానికి మా ఎండి గారు కూడా సోషల్ సర్వీసెస్ అంటే పూర్ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా మందికి సపోర్ట్ చేస్తున్నారు.
అవును సార్, ఓకే సార్,
మీరు రిటైర్ అయిన తర్వాత మా ట్రస్ట్ లోనే మీకు చేరాలని మేము కోరుకుంటున్నాము.
చాలా చాలా సంతోషమైన విషయం చెప్తున్నారు.
మీకు కూడా సోషల్ సర్వీసెస్ మీద ఎక్కువ ఉంది కాబట్టి మా ఎండి గారికి మీకు పరిచయం చేసి ఆ సోషల్ సర్వీసెస్ మీ సహాయ సహకారాలతో కూడా ఇంకా ముందుకు పోదామని
ఓకే, thank you sir, ధన్యవాదాలు మీ ప్రేమకు. గతంలో కూడా మేము చాలా సందర్భాలలో నేను ఎవరినైనా ఐడెంటిఫై చేసినప్పుడు ఏ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ మీరు స్పాన్సర్ అంటే నాకు ఉన్నటువంటి నమ్మకం, అంటే సార్ చెప్తే జెన్యూనిటీ ఉంటుందని అదొక నమ్మకం.
నమ్మకంతో చేసినాము. జెన్యూనిటీ ఉంటుందని లాస్ట్ టైం కూడా మా ఎండి గారిని అక్కడ ట్రస్ట్ లో కల్పించాము.
అవును
మీరు జెన్యున్ గా మీరు చేస్తారనే ఉద్దేశంతో చేసినాము.
అలా నేను రిలేషన్ కానీ దాని దగ్గరలో కానీ కరెక్ట్గా ఒరిజినల్గా ఉంటేనే నేను సజెస్ట్ చేస్తాను. వాళ్ళ బంధువులు కానీ
చేసిండ్రు. మీరు అక్కడ రాయికల్ దగ్గర, ఇక్కడ జగిత్యాల దగ్గర స్కూల్లో కూడా మీరు బాగా డెవలప్ చేసిండ్రు దాన్ని.
ఈదులింగంపేట. ధన్యవాదాలు సార్.
సరస్వతి విగ్రహం అవన్నీ కూడా చేసిండ్రు. స్కూల్ అట్మాస్ఫియరే మార్చేసిండ్రు. మీ మీరు ఎక్కడ స్కూల్లో ఉన్నా కూడా మాకు ఎప్పుడు ఇయర్లీ ఎంతో కొంత మేము మీ వెనకాల ఉంటున్నాం.
లేదు లేదు, ఈదులింగంపేట అప్పుడు ఉన్నప్పుడు మీరు మాకు ఒక వన్ ఇయర్ పెరుగు స్పాన్సర్ చేశారు. అప్పుడు కలెక్టర్ శరత్ గారు కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేశారు. మీ ఎండి గారు కూడా పంపించి ఈవెన్ మిమ్మల్ని రమ్మంటే కూడా వద్దులేదు సార్, మేము చేస్తున్నాం కానీ మీరు కొద్దిగా దాని గురించి. ఇప్పుడు కూడా ఈ నా చివరి ఘట్టం లోపల ఈ చాకుంట పాఠశాలకు మీరు ఒక నూట పదహారు రోజులు ప్రతి నిత్యం రెండు లీటర్ల పెరుగు ఇచ్చి పిల్లలకు పౌష్టిక ఆహారంలో మాకు మళ్ళీ మా వెంట ఉన్నదు వెంట ఉంటాను మాట ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
Thank you అండి. మీ మీ మీకు పోయినసారి కూడా చాకుంట పాఠశాలకు ఇచ్చినాం మనం.
అవును,
పోయిన సంవత్సరం కూడా కర్డ్ అవన్నీ అరేంజ్ చేసినాము. ఈ సంవత్సరం కూడా ఇంకా మీరు మార్చిలో రిటైర్ అవుతున్నారు. ఈ రిటైర్ అయ్యే టైం వరకు మేము అక్కడికి ఎట్లయినా ఇస్తాం.
ఓకే.
ఓకే.